పార్టీ కాకినాడ సౌత్ మండలంలో సేవాహిసప్త కార్యక్రమంలో మహిళకు గ్రైండర్ ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా భారతీయ జనతా party intellectual cell convener Shri Mutha Naveen Krishna BJP senior నాయకులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య పాల్గొని కమన వెంకటలక్ష్మి మహిళకు గ్రైండర్ ఉచితంగా అందజేశారు. ముత్తా నవీన్ కృష్ణ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కాకినాడ పార్లమెంటులో కాకినాడలో మానవసేవయే మాధవ సేవ అని సిద్ధాంతంతో ఎన్నికలుకు ముందు వెనుక కూడా బిజెపి ప్రజలకు నిరంతరం సేవ చేస్తుంది అని తెలియజేశారు. చెక్క రమేష్ నిరంతరం ప్రజల్లో ఉంటూ వారికి అవసరాలకు తగ్గట్టుగా ఆర్థిక అభివృద్ధికి చేయూతగా సహకరిస్తూ సేవ చేస్తున్నారని వారిని అభినందించారు. మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా ముందుకు వెళుతుంది. అన్ని రాజకీయ పార్టీలు ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే ప్రజల్లో ఉంటారు అని తెలియజేశారు. కరోనా కష్ట కాలం నుండి ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ ప్రజలు జీవనోపాధికి సహకరిస్తూ ఈరోజు వరకు కూడా నిరంతరం సేవలు చేస్తున్న చెక్క రమేష్ ని అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు చిన్ని రామారావు,
ఈరోజు బీజేపీ కాకినాడ పార్లమెంట్లో కాకినాడ సిటీలో సౌత్ మండల్ ప్రెసిడెంట్ చెక్కా రమేష్ గారు, వాళ్ళ మిత్ర బృందము, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా
తాళ్ళూరి రాజేష్, దొడ్డి వీరేంద్ర, బందర్ మిఠాయి నెహ్రూ, కొయ్య లక్ష్మీనారాయణ రెడ్డి, పట్నాల వీరవేణి, వినుకొండ దుర్గ భవాని, నక్కళ్ల వెంకటలక్ష్మి, కొయ్య జానకి, భట్టు ధనలక్ష్మి, వరద కనకదుర్గ, గొల్లపూడి సాయి సుబ్రహ్మణ్యం, కుమ్మరిగుంట్ల రాజ్ కుమార్.
బీజేపీ యొక్క సిద్ధాంతం ప్రకారం సేవే ముఖ్యము, అది ఎలాంటి వాళ్ళైనా కూడా సేవ చేయడమే మన పార్టీ సిద్ధాంతం అనే దాన్ని నిలబెడుతూ ఈ రోజున ఒక మహిళకు ఆవిడ సొంత కాళ్ళ మీద నిలబడి ఆవిడ జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో పప్పు రుబ్బే మెషిన్ని వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. మా బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ప్రతిసారి కూడా ఎవరికి ఏం అవసరం ఉన్నా ఎప్పుడూ ముందుంటారు. అది ఎలక్షన్ల ముందన్నా ఎలక్షన్లు అయ్యాక అన్నా ఆ 5 సంవత్సరాలు సరే ఎప్పుడు కూడా వాళ్ళు 24x7 రోజులు కంపల్సరీగా అందరికీ అందుబాటులో ఉంటారు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్న చెక్క రమేష్కి బీజేపీ కార్యకర్తలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే నన్ను ముందుండి ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తూ రాబో కాలంలో ఇక్కడ చెక్క రమేష్ కార్పొరేటర్ కింద కూడా గెలిచి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆశిస్తున్నాను నేను. అందరికీ సెలవు. జై హింద్, జై భారత్.
తీసావా? మళ్ళీ సేమ్ కంటిన్యూ. నా పేరు చెక్క రమేష్, భారతీయ జనతా పార్టీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షుని. ఈరోజు కాకినాడ సౌత్ మండలం 29వ వార్డులో భారతీయ జనతా పార్టీ సేవాహి సప్తాహ కార్యక్రమంలో ఒకరికి పేద మహిళలకి గ్రైండర్ పప్పు రుబ్బుకునే మిషన్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఇంటలెక్చువల్ సెల్ కన్వీనర్ శ్రీ ముత్తా నవీన్ కృష్ణ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి ఎనిమిరెడ్డి మాలకొండ గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఈ కార్యక్రమానికి వారి చేతుల మీదుగా ఈ మిషన్ గ్రైండర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన తరఫున చిన్ని గారు, అలాగే పోలిశెట్టి రామారావు గారు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ
కాకినాడ సూర్యనారాయణపురం మండల అధ్యక్షులు చెక్క రమేష్ గారు, అదేవిధంగా బుద్ధి వీరేంద్ర గారు, పెద్దలు ముత్త నవీన్ కృష్ణ గారి యొక్క ఆశీస్సులతో సహకారంతో ఇవాళ మన సోదరీమణి లక్ష్మి గారికి ఈ యొక్క గ్రైండరు వారికి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఆర్థిక పరిస్థితి, వారి యొక్క కుటుంబం యొక్క పరిస్థితిని గమనించి రమేష్ గారు వారి యొక్క మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి మహిళా ప్రతినిధులు అందరూ కూడా రమేష్ గారు వారి యొక్క టీము గతం నుంచి ఎలాంటి మిషన్లు కానివ్వండి, లేకపోతే సోషల్ సర్వీస్లో అనేక కార్యక్రమాలు, కరోనా నుంచి ఈ రోజు వరకు రమేష్ గారు చేయనటువంటి సేవా కార్యక్రమాలు లేదు. పంపిణీ చేసి పేదవాళ్ళని ఆదుకునేటువంటి విషయాల్లో అన్ని విషయాల్లో ముందడుగు వేస్తున్నటువంటి మా రమేష్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. లక్ష్మి గారు ఈ యొక్క గ్రైండర్ ద్వారా రోజువారీగా ఆమె పనిచేసుకుంటూ 10 రూపాయలు సంపాదించుకొని వారి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల్ని బాగా చదివించుకోవాలని చెప్పి ఆ విధంగా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఆ కుటుంబానికి, వారికే కాదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా అండగా ఉంటుంది అనేటువంటి విషయం ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన రాజకీయ వ్యవస్థలో భాగంగా కాకుండా సర్వీస్ చేసేటటువంటి ఆలోచన ఉంటుంది. అది ఏ రాజకీయ పార్టీకి ఉండదు. ఇది గమనించాలి అందరూ. రాజకీయ పార్టీ పెట్టి ఓట్లు దండుకోవడం తప్ప, అధికారంలో రావడం తప్ప, పేద ప్రజలకి సర్వీస్ చేయాలి. పేద ప్రజలకి ఇలాంటి గ్రైండర్స్ కానీ, మిషన్లు కానీ, లేకపోతే ఏవైతే కరోనా టైంలో ఇచ్చినటువంటి సర్వీస్ కానీ, ఏవైనా సేవా కార్యక్రమాలు చేయాలంటే మొదటిగా భారతీయ జనతా పార్టీ నాయకులు ముందుంటారనే విషయం ఇవాళ మన రమేష్ గారి నాయకత్వంలో మన సూర్యనారాయణపురంలో మన వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. ఆ విధంగా వీరందరినీ నేను అభినందించడమే కాకుండా భారతీయ జనతా పార్టీని ఒక బలోపేతం చేసుకునేటటువంటి ఒక ప్రయత్నం కూడా మనందరిలో సంకల్పం రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ధన్యవాదాలు.
మీరు అలా నుంచండి, కొద్దిగా అందరూ మహిళల ముందుకు.
మాట్లాడవా?